Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తారీఖు గవర్నర్ కృష్ణకాంత్ గారి చేతిలో ప్రమాణ స్వీకార పత్రం. ఆయన ఒక్కొక్క మాట చదువుతూ ఉంటే పక్కనే ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడానికి ఆయన పేరు తొలిసారి పలికిన తీరు, ఆ సంఘటనకి నేటితో ముప్పై ఏళ్ళు పూర్తయింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఈ వీడియో చూస్తే ఒకసారి మీకే అర్థమైపోతుంది. చూసారుగా, what Chandrababu Naidu thinks today, India thinks tomorrow అనేది ఆయనకి ఇచ్చినటువంటి ఒక బిరుదు. అంటే చంద్రబాబు ఈరోజు ఏం ఆలోచిస్తారో భారతదేశం రేపు దాన్ని ఆలోచిస్తుంది, రేపు దాని గురించి ఆలోచిస్తుంది అనేది. అందుకే ఆయన విజనరీ. చాలామంది అనుకోవచ్చు, ఎలాగో యాజ్ it ఈజ్గా చంద్రబాబు నాయుడు భజన చేస్తున్నటువంటి పవన్ కృష్ణమూర్తి పచ్చ జర్నలిస్ట్ పవన్ కృష్ణమూర్తి అని చెప్పి ట్యాగులు పెట్టేవాళ్ళు, కామెంట్లు పెట్టేవాళ్ళు పెడతారు. పెట్టండి, ఏం పర్వాలేదు, పోయేది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన వల్ల లబ్ధి పొందినటువంటి కుటుంబాల్లో నేను కూడా ఉన్నాను కాబట్టి ఈ మాట చెప్పొచ్చు. నేనే కాదు, నాలాంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారు, లక్షలాది మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. ఇంకా మాట్లాడితే ఈ ముప్పై ఏళ్లలో ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఇదే రోజు nara chandrababu naidu అనే నేను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను, బాధ్యత స్వీకరిస్తున్నాను అని చెప్పి ఆయన తీసుకున్నటువంటి బాధ్యతకి ఈరోజు ఏ విధంగా తెలుగు జాతి అనేది దశ దిశలా కూడా మారుమ్రోగుతోందో మన యొక్క ఘనకీర్తి అనేది అందరికీ తెలుస్తున్నటువంటి విషయమే. చాలామంది అన్నారు ఆయన సంస్కరణలు, వ్యవసాయం దండగా అన్నాడు చంద్రబాబు నాయుడు అని. ఆయన పుస్తకంలోనే రాసుకున్నాడు వ్యవసాయం దండగా అని చెప్పి రాజశేఖర్ రెడ్డి నుంచి మొత్తం అందరూ ఈనాటి దాకా. అంటే ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే టైంకి ఇంకా నిక్కర్లు కూడా తొడుక్కోనటువంటి రాజకీయ నాయకులు, రాజకీయాల్లో ఓనామాలు తెలియనటువంటి వాళ్ళు, అప్పుడే ఎంటర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, బచ్చాగాళ్ళు కూడా మాట్లాడతారు ఆయన గురించి ఈరోజు నెగిటివ్గా మాట్లాడితే. I'm really sorry ఈ ఈ వర్డ్స్, ఎందుకంటే జనబాహుళ్యంలో ఎంత డీప్గా పెనిట్రేట్ చేశారు అనేటువంటి చెప్పడం కోసం నేను అంటున్నాను తప్ప ఆయన్ని తగ్గించడం కోసం కాదు. అన్నంత మాత్రాన ఆయన ఖ్యాతి తగ్గిపోతుందనో ఆయన వ్యక్తిగతంగా అవమానంగా తీసేసుకుంటారో అనేది కూడా నేను అసలు ఆలోచించను. ఆయన్ని, ఆయనకున్నటువంటి ఆ డిజబిలిటీని, ఆయనకున్నటువంటి అనారోగ్య సమస్యను కూడా ఆయనకు ఒక పేరు కింద పెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి వాళ్ళు నిజంగా ఉన్నారు చాలామంది. వాళ్ళందరికీ కూడా ఒక కనువిప్పు అవ్వాలి డెఫినెట్గా. ఈరోజు కాకపోతే రేపన్నా అవుతుంది. ఎందుకంటే తొంభై ఐదులో ఆయన ఏదో పెద్ద బంగారు కిరీటం పెట్టుకోలేదు, బంగారు సింహాసనం మీద కూర్చోలేదు. నిజంగా చెప్పాలి అంటే ఒక ముళ్ళ కిరీటం మీద ఆ రోజు కూర్చున్నారు ఆయన.
తొంభై ఐదులో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి ఆయన చేసినటువంటి ప్రమాణ స్వీకారం అదంతా ఒక ముళ్ళ కిరీటాన్ని, ఒక ముళ్ళ సింహాసనం మీద కూర్చున్నారు ఆయన. పార్టీ అనేటువంటి ఒక మదగజాన్ని కంట్రోల్లో పెట్టాలి. ఏ విధంగా కంట్రోల్లో పెట్టాలి? అది గతి తప్పినటువంటిది కాదు, ఒక వ్యతిరేకత. ఎవరి చేతుల్లోకో దాని పగ్గాలు వెళ్ళిపోతాయి, రాష్ట్ర భవిష్యత్ అంతా నాశనం అయిపోతుంది, పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు చెప్తే వినేటువంటి స్టేజ్లో ఆయన లేరు అన్నటువంటి స్థాయిలో పార్టీ పగ్గాలు అందుకొని ఒక పక్కన పార్టీని, ఇంకొక పక్కన రాష్ట్రాన్ని నడిపించడం అంటే ఆషామాషి వ్యవహారం కానే కాదు ఆ రోజుల్లో. మొన్న మధ్యన చూసాం, మేబీ అంతా అబద్ధమైనప్పటికీ కూడా మయసభ అనేటువంటి ఆ వెబ్ సిరీస్లో ఒక మాట అన్నారు, ముఖ్యంగా ట్రైలర్లను చూపిస్తారు. ఈరోజు నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం, వైస్రాయ్ హోటల్ ఘటనప్పుడు ఆ పాత్రధారులు అంటే రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి ఉండుంటే నువ్వు యుద్ధం చేయాలి మిత్రమా అని చెప్పినటువంటి ఒక సజెషన్ కావచ్చు. తర్వాత అన్నటువంటి మాట, ఈరోజు నువ్వు చేసే యుద్ధానికి నీ జీవితాంతం కూడా వెన్నుపోటు అనేటువంటి అస్త్రాన్ని నా చేతికి ఇచ్చిన వాడవుతావు, అదే నీకు ఎప్పటికప్పుడు బల్లంగా గుచ్చుకుంటూ ఉంటుంది, నేను దీన్ని జీవితాంతం వాడుకుంటాను, నేనేగా చాలామంది వాడతారని చెప్పారు. సో ఈనాటికి కూడా నిన్న మొన్న పుట్టినటువంటి పిల్లలు కూడా ఆఖరికి చంద్రబాబు నాయుడు అంటే వెన్నుపోటు పొడిచాడు అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో అందుకని అది బంగారు సింహాసనం కాదు, ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాల ఫలితం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ. సో పార్టీని సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, ఇంకా మాట్లాడితే దేశ స్థాయి వరకు, జాతీయ స్థాయి వరకు కూడా పటిష్టం చేసి చాలా పకడ్బందీగా నిర్మించి పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని అందించినటువంటి తీరు ఆయన రాజకీయ నాయకత్వ పటిమకి నిదర్శనం పడుతుంది. ఇక ఆయన ఆలోచన సరళి, ఇందాక అన్నాను చూసారా, వ్యవసాయం దండగా అని చాలామంది ఎద్దేవా చేశారని. ఎస్, వ్యవసాయం దండగానే అన్నారు అనుకుందాం. ఏ విధంగా అన్నారు? కరువు ప్రబలుతోంది, వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొంటున్నాం, వర్షాలు పడడం లేదు, వ్యవసాయం చాలా కష్టతరం అవుతోంది, మద్దతు ధరలు సరిగ్గా రావడం లేదు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలుంటే ఒకడిని వ్యవసాయానికి తీసుకెళ్ళండి, ఒకడిని చదివించండి, అవకాశాలు నేను కల్పిస్తాను అని చెప్పి ఆ రోజు ఆయన అన్నటువంటిది వ్యవసాయం దండగా అన్న టైటిల్కి పాత్రం అయిపోయింది. దాన్ని కూడా వీళ్ళు ఆయుధంగా ఇప్పటికీ వాడుకుంటున్నారు. కానీ ఆ రోజు ఆ చదివించినటువంటి రెండో కొడుకే, ఆ రెండో ఇద్దరిలో ఒక కొడుకు ఈరోజు ఆ కుటుంబాన్ని కాదు, ఆ కుటుంబాన్ని నాలుగు తరాల పాటు నిలబెట్టే స్థాయికి ఈరోజు చేరుకున్నాడు. దానికి ఎంతోమంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఒక అమెరికా అధ్యక్షుడితోటి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక డ్వాక్రా గ్రూప్ మహిళ, సామాన్య అతి సామాన్య మహిళ అనర్గళంగా ఆయనతో మాట్లాడుతుంది, ఆయన పక్కనే వేదిక వేదిక మీద కూర్చోగలుగుతుంది అని ఎవరన్నా ఊహించగలిగామా?
ఈ రోజుల్లో అమెరికన్ ప్రెసిడెంట్ వస్తున్నాడు అంటే ఆమడు దూరంలో పబ్లిక్ని నిలబెట్టేటువంటి తీరు భద్రతా కారణాలతోటి. అలాంటిది అమెరికన్ ప్రెసిడెంట్ ఆ రోజుకి ప్రపంచ పెద్దన్నే అమెరికన్ ప్రెసిడెంట్ని భారతదేశానికి రప్పించి, అందున ఆంధ్రప్రదేశ్కి రప్పించి ఒక మారుమూల గ్రామంలో సభ ఏర్పాటు చేసి బహిరంగ సభ, అప్పటికి మనకి ఇంకా నక్సలైట్ థ్రెట్స్ కూడా ఉన్నాయి. అటువంటి సమయంలో ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి పక్కన ఒక సామాన్య అతి సామాన్య మహిళను కూర్చోబెట్టినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా దక్కుతుందనడంలో వందకి వెయ్యి శాతం అతిశయోక్తి అయితే లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంస్కరణలు ఐటీలో కావచ్చు, పారిశ్రామికీకరణలో కావచ్చు, ఎన్నింట్లోనూ. ఇప్పటికీ చాలామంది అంటుంటారు, ఎన్నో నెగిటివ్ ప్రచారాలు చేస్తారు, ఇప్పటికీ కూడా చేసేవాళ్ళు ఉంటారు. ఎప్పటి నుంచి ముప్పై ఏళ్ల క్రితం ఉన్నటువంటి సంఘటనలు తీసుకొచ్చి ఈ రోజుకి తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజల్లో విషం నింపేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. పోనీ అవన్నీ ఆయన ఏమైనా తీసుకొని నన్ను ఇంకా ఇక్కడికి ఇలా అంటున్నారని కుంగిపోయాడా? అసెంబ్లీలో సహధర్మచారిణి అనకూడని మాటలు అన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకున్న ఆ వ్యక్తి కన్నెర్ర చేశాడు. ఒక్కసారి ఎర్ర చేసినటువంటి దానికే ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది ఆనాటి పాలకులకి. ఆయన ఉంటే అధికారంలో ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నాడు, లేదు అంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర పోషించాడు ప్రతిపక్ష నాయకుడిగా. ఈ రెండే ఆయనకున్నవి, ఉంటే అధికారం, లేదంటే ప్రతిపక్షం, ఏదైనా నేను ప్రజల పక్షం అని నిల్చున్నాడు. దేశం దాన్నే మోడల్గా తీసుకుంది. కానీ చాలామంది ఫెయిల్ అయ్యారు. చాలామందికి స్వార్థం అనేటువంటి ఒక ముసుగు కూడా వచ్చి చేరేసరికి చాలామంది ఫెయిల్ అయ్యారు ఈ విషయంలో. కానీ స్థితప్రజ్ఞతతోటి ఇప్పటి వరకు కూడా అదే రకమైనటువంటి రాజకీయాన్ని చేసుకుంటూ వెళ్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అనడంలో ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు IT ఇన్ఫ్రాకి సంబంధించి ఆయన చేసినటువంటి దానికి ఈరోజు ఫలితాలు అనుభవిస్తున్నారు. ఆ రోజు తొండలు కూడా గుడ్లు పెట్టవు, ఎర్ర నేలలు మొత్తం అంతా బండరాయి, దాన్ని తొలగించడానికి కోట్ల రూపాయల బడ్జెట్లు అవుతాయి, ప్రజల నుంచి పన్నులు పిప్పి చేసి వాళ్ళని పన్నులు వసూలు చేసి అదంతా ఇప్పుడు చెయ్యాలి, హైటీ అంటాడు, హంగ్ అంటాడు, ఇది అంటాడు అని చెప్పి. కానీ ఈరోజు ఆయన ఆ రోజు తవ్వినటువంటి ఆ బండరాయి ఈరోజు బంగారు బాతు అయింది. మనం కథ చదువుకున్నాం కదా, బంగారు బాతు గుడ్డుది, రోజు బాతు బంగారు గుడ్డు పెడుతుంది అని. ఆ పెట్టడం దగ్గర ఆపేద్దాం, నరికేయడం అనేది పక్కన పెడదాం. ఒక గుడ్డు పెడుతుంది అనుకుంటే ఈరోజు హైదరాబాద్ అనేటువంటి బంగారు బాతు భారతదేశానికి ప్రతిరోజు గుడ్లు పెడుతూనే ఉంది. గుడ్లు పెడుతుంది, అక్కడ గుడ్డు కూడా కాదు. అది ఆయన విజన్. ఆయన విజన్ని అందిపుచ్చుకొని ఎస్ దీన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు అన్నటువంటి ఒక పాలసీతో వెళ్ళారు కాబట్టే హైదరాబాద్ నగరం అనేటువంటిది సైబరాబాద్ వచ్చింది. సైబరాబాద్ తర్వాత ఇంకా అది వెళుతూనే ఉంటుంది. నెవర్ ఎండింగ్ ప్రాజెక్ట్, అది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే దీనికి బీజం పడింది, కానీ రెండు వేల సంవత్సరంలో దానికి పూర్తి స్థాయిలో మన ముందు సాక్షాత్కరించింది. అమెరికన్ ప్రెసిడెంట్ని తీసుకురావడం మాత్రమే కాదు, బిల్ గేట్స్ అసలు నేను సిలికాన్ వ్యాలీ దాటి నేను వెళ్ళను అమెరికా నుంచి అన్నటువంటి వ్యక్తి భారతదేశానికి వస్తాము ఎక్కడంటే అప్పటికే బెంగళూరు ఐటీలో మనకంటే టాప్లో ఉంది. ఇంకా మిగతా నగరాలు కూడా ఉన్నాయి. అవసరమైతే బాంబేలో పెట్టొచ్చు దేశ ఆర్థిక రాజధాని, ఢిల్లీలో పెట్టొచ్చు దేశ రాజధాని. లేదు, ఇవన్నీ కాదు, ఏ ముఖ్యమంత్రి చెయ్యనటువంటిది ఆ పని చేసి బిల్గేట్స్ని తీసుకొచ్చారు. మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో ఫస్ట్ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ చేసింది. దీనికి కూడా చరిత్ర చెప్తారు, లేదు వాళ్ళు తీసుకొచ్చాం వీళ్ళు తీసుకొచ్చాను, వాళ్ళు చెప్పిన ఇది చరిత్ర, చెరిగిపోని చరిత్ర. బిల్గేట్సే చెప్తాడు. బిల్గేట్స్ ఏం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, చంద్రబాబు నాయుడు కమ్మ కాబట్టి కమ్మోడు కమ్మోడు మాట్లాడుకున్నారా అని ఆ ఛాన్స్ ఇవ్వలేదు ఆయన. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా పనిచేశారు. ఆఖరికి పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు, పాకిస్తాన్లో ఉన్నటువంటి మినిస్టర్స్ కూడా ఆ రోజుల్లో మాట్లాడుకున్నది, మన ప్రైమ్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు రా ఇది అంటే భారతదేశం మీద దండయాత్రకి వెళ్దాము, కాశ్మీర్ని కొల్లగొడదాము అని చెప్పి ఇక్కడ మన వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా చేశాడు అని చెప్తూనే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చర్చనీయాంశంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే భారతదేశంలో అందున సౌత్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి బిల్ గేట్స్ని తీసుకెళ్ళి మైక్రోసాఫ్ట్ని వాళ్ళ దగ్గర పెట్టి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు అని పాకిస్తాన్లో కూడా మాట్లాడుకున్నటువంటి స్థాయి చంద్రబాబు నాయుడు గారిది. ఆయన గురించి చెప్పాలి అంటే చరిత్ర సరిపోదు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళడమే. అఫ్కోర్స్ నేను రెడీగానే ఉన్నా, కింద కామెంట్స్ చాలామంది పెడుతూనే ఉంటారు మీ భజన ఇది అని. బట్ కొంతమంది నాయకుల గురించి చెప్పుకోవాలి, తరతరాలకే తెలియాలి. ఒక అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఒక పివి నరసింహారావు గారు, అలా అలాంటి కోవలో వచ్చేటువంటి వ్యక్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ స్థాయిలోకి మిగతా వాళ్ళు రాలేరు. వీళ్ళందరూ కూడా ఏంటంటే రాజనీతిజ్ఞులు, మిగతా వాళ్ళందరూ కేవలం రాజకీయ నాయకులు అంతే. ఆ రాజనీతి అనే దాని మీద పూర్తిగా అవగాహన ఉండి పూర్తిగా ఆ రాజనీతి శాస్త్రాన్ని అవపోసన పట్టినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. దేశ క్షేమాన్ని, దేశ అభివృద్ధిని కాంక్షించారు కాబట్టే ఈరోజు దేశ స్థాయిలోనే కాదు ప్రపంచ స్థాయిలో కూడా మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తులుగా వీళ్ళు నిలిచారు. అందులో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకళ్ళు ఖచ్చితంగా. ఎస్, ఇక్కడ అసలు పాయింట్ చెప్పుకోవాలి. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడికి పోలిక ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పోలిక లేదు అనే చెప్తాను నేను. It's my personal observation. ఎందుకు లేదు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో మంచి ఆకలి మీద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏదో చెయ్యాలి, మనకి ఇన్ని ఆలోచనలు ఉన్నాయి, రాజకీయంగా ఒక అడుగు వేయడానికే మనం ఎన్నో ఇన్నోవేషన్స్ తీసుకొచ్చామే. ఆ రోజు బైక్ ర్యాలీతోటి ముందుకొచ్చి ఆ రోజు అక్కడ జరిగినటువంటి సభలో సంజయ్ గాంధీ దృష్టిలో, ఆ తద్వారా ఇందిరాగాంధీ దృష్టిలో, వీళ్ళందరి దృష్టిలో పడ్డాం మనం. అలాంటి ఒక కొత్త కార్యక్రమాలు చేసాం. అలాంటి రాష్ట్రానికి ఏం చేయాలి, ఏం చేస్తే ఇక్కడ ఉన్నటువంటిది ఇంజనీరింగ్ కళాశాలలకి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి స్కామ్ ఏదైతే ఉందో దాని మీద ప్రభుత్వమే కూలిపోయేటువంటి స్టేజ్ వచ్చింది. దాదాపుగా నిర్ణయాలు వెనక్కి తీసుకున్నప్పుడు ముందుగా కాస్త ఆలోచిస్తూనే తడబడుతూనే లేదు తీసుకోవాల్సిందే నిర్ణయం, మనం కంపెనీలు తీసుకొస్తున్నప్పుడు ఇక్కడ స్కిల్డ్ లేబర్ అనేది ఉండాలి మనకి, సో మన యువతని దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆ టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది అందించాలి అన్నటువంటి సంకల్పంతో ఇంజనీరింగ్ కాలేజీలు ఎస్టాబ్లిష్మెంట్ చేయడం కానీ, పీవీఆర్కే ప్రసాద్ గారిది ఆ పుస్తకం ఉంటుంది, అసలు ఏం జరిగిందంటే అన్న దాంట్లో ఐఏఎస్గా ఆయన పనిచేసిన రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజెస్కి సంబంధించినటువంటి అంశంలో చంద్రబాబు నాయుడు నిర్ణయం ఏ విధంగా ఉంది అనే దానికి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అందులో ఉంది. కావాలంటే మీరు పుస్తకం చదివి తెలుసుకోవచ్చు. భయపడుతూనే ఆనాటి దాకా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ మన ప్రభుత్వం మీద మచ్చ ఎక్కడ పడుతుందో అని ఆలోచించినటువంటి వ్యక్తి ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకున్నారు. దాని ద్వారానే IT విప్లవం అనేది స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. ఎంత ప్లస్ పాయింట్ అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. అలా ఎన్నో సంస్కరణలు ప్రతి దాంట్లో కూడా తీసుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. జన్మభూమి కార్యక్రమాలు కావచ్చు, డ్వాక్రా సంఘాలు కావచ్చు, దీపం పథకం కావచ్చు, జన్మభూమి శ్రమదానం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఆనాడు జరిగినటువంటి మత కలహాలని హైదరాబాద్లో ఏ విధంగా అరికట్టారో అన్నదానికి అసదుద్దీన్ ఓవైసీ స్పీచ్ ఒకసారి చూడొచ్చు మీరు, ఏం మాట్లాడారనేది, ఆ రోజు ఎంత పకడ్బందీగా ఆయన చేశారు అన్నది. అలాగే బషీర్బాగ్ కాల్పులు పైకి బూచిగా కనిపిస్తుంది, కరెంటు ఛార్జీలు పెంచిన దానికి ఈ విధంగా చేశారు అన్నది, దాని మీద పోలీసులు వచ్చి కాల్పులు జరిపేశారు అన్నటువంటిది చెప్తారు తప్ప వాస్తవంగా ఆ రోజు జరిగినటువంటి దాని మీద మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడరు. ఒక కుట్ర అక్కడ నుంచే స్టార్ట్ అయింది. కొంతమందికి మంత్రి పదవులు పోవడం, వాళ్ళ ఆధ్వర్యంలోనే వీళ్ళని బలిపశువులు చేసే విధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళు నిజంగా ఆందోళన చేయడానికే వచ్చారు శాంతియుతంగా, కానీ ఆ హింసకి కారణమైనటువంటి వాళ్ళని మాత్రం ఈ రోజుకి కూడా ఎవరు బయట పెట్టరు. ఎందుకంటే చంద్రబాబుని బూచిగా చూపించాలి కాబట్టి. ఆ రోజు దాన్ని కూడా పకడ్బందీగా ఆయన అడ్డుకోవడం జరిగింది. అలాగే ఇక ప్రతిపక్ష నేతగా రాజశేఖర్ రెడ్డిని ముప్పు తిప్పలు పెట్టారు. వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు ఏమున్నాయో, ప్రజలకు కావాల్సింది ఏంటి అనేటువంటి దాని మీద మొత్తం అన్ని సహేతుకంగా ఆ రోజు శాసనసభల్లో ఆయన చర్చినటువంటి చర్చించినటువంటి తీరు ప్రతిపక్షంలో ఉండి. సరే అయిపోయింది, రాష్ట్ర విభజన జరిగింది. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తోటి రాష్ట్రం మొదలైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అనిశ్చితి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, రాజధాని లేదు అని అంతా ఆకలింపు చేసుకున్నారు. కేవలం కొద్ది రోజుల వ్యవధిలోనే రాష్ట్రాన్ని అగ్రగామిగా ఏ విధంగా నిలబెట్టారు, నిర్మాణం రాజధాని కోసం ల్యాండ్ సేకరణ ఏ విధంగా చేసుకుంటూ వచ్చారు, ఇవన్నీ చూసాం. అయినా అబద్ధాల పునాదుల మీదే బతుకుతున్నటువంటి కొంతమంది ఆయన మీద ఇంకా అబద్ధాలతోటి దాడి చేస్తుంటే దాన్ని ఎదుర్కోలేకపోవడం, సరైనటువంటి రీతిలో ఎదుర్కోలేకపోవడం, ఆ రోజు మత కలహాల్ని అణిచివేసినటువంటి విధంగా అణిచివేయకపోవడం అనేది చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ఒక మైనస్గా ఇప్పుడు ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎక్కడో ఎందుకో భయపడుతున్నారేమో ఆయన, రాష్ట్ర పరిస్థితి ఏమైపోతుందో అన్నటువంటి ఒక భయం ఆయనలో ఉండిపోయి కాస్త మెతకగా ఏమైనా మారిపోయారేమో అనిపిస్తోంది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. డెఫినెట్గా తొంభై ఐదులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని చూస్తారు చూస్తారు అన్నారు. ఎప్పుడు చూస్తానో నాకైతే తెలియట్లేదు. ఆ రోజు చూసినటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా నేను కూడా ఉన్నాను కాబట్టి ఆనాటి చంద్రబాబు నాయుడు అయితే డెఫినెట్గా ఇప్పుడు లేరు అనడంలో చాలా వాస్తవం ఉంది.
కెలామిటీ మేనేజ్మెంట్ అంటే విపత్తు నిర్వహణ భారతదేశం మొత్తంలో కూడా అగ్రగామిగా ఉండేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈరోజు దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా గుజరాత్ భూకంపానికి సంబంధించి ఆ రోజు నేను ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నాను అంటే దానికి నాకు ఆదర్శం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే. IT డెవలప్మెంట్కి కావచ్చు, పరిశ్రమల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమం కావచ్చు, దీనికి కూడా నాకు ఆదర్శం ఆయనే అంటూ ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా చెప్పినటువంటి మాటలు మనం గుర్తు చేసుకోవచ్చు. బట్ తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు దూకుడు రెండు వేల ఇరవై నాలుగులో అయితే కనిపించడం లేదు. కాస్త అనిశ్చితి కనిపిస్తోంది ప్రభుత్వంలో అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా టైం ఉంది. డెఫినెట్గా తొంభై ఐదులో చంద్రబాబుని చూపించాలి అనుకుంటే చిటికేసినంత పని. బట్ ఆయన వేయట్లేదే, ఏమడ్డొస్తుంది? ఇదే ఈరోజు ప్రశ్న. మరి ఎందుకు ఆయనకి ఇదంతా అడ్డొస్తోంది? తొంభై ఐదులో దూకుడు ఎందుకు ఆయనలో ఇప్పుడు లేదు? ఆయనలో వ్యక్తిగతంగా ఆయన హెల్త్ బాగానే ఉంది, ఆయన నిర్ణయాలు బాగానే ఉన్నాయి, కానీ జాప్యం ఎక్కడో చాలా గట్టిగా జరుగుతోంది అన్నదే సందేహం. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? ఎందుకు చంద్రబాబు నాయుడు ఆ దూకుడు ప్రదర్శించడం లేదు అన్న దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే bird media శుభాకాంక్షలు తెలియజేస్తోంది. ముప్పై ఏళ్ళుగా ఆ రోజు ముప్పై ఏళ్ల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.